ఇది కూడా విచ్క్రాఫ్ట్ కి సంబంధించినదే అందుకనే చెప్తున్నా మిమ్మల్ని కాపాడగలిగిన డ్రీమ్ కీ ఏదైనా ఒక యానిమల్ కి చెందిన బాడీ పార్ట్ అయి ఉండాలి నేను చెప్పిన ఆ కీ ఆ ఇటువంటి ఒక స్కల్ ఆర్ పిగ్స్ హెడ్ లేదంటే పా కోతి చేయి ఏ కి చెందిన పార్ట్ ఆ ప్యాలెస్లో ఉందో తెలిస్తే దాంతో కర్స్ బ్రేక్ చేసి మీరు డ్రీమ్ నుంచి బయటకు వచ్చేయచ్చు మీరు ఆ కీని వెతికి కనిపెట్టండి నెక్స్ట్ డ్రీమ్ లో షోర్ గా నేను మీతో వస్తాను నువ్వెందుకు వస్తావు సార్ ఈసారి ఖచ్చితంగా కీ ఎక్కడుందో కనిపెడతాం నానా ఓ పని చేద్దాం అమ్మని ఈ రోజు నిద్రపోకుండా ఉండమని మన ముగ్గురం డ్రీమ్ లోకి వెళ్ళి కీ వెతుకుదాం

ఈ ఆంజనేయులు ఎంట్రీ ఎలా ఉంటుందో చూపిస్తా నటిస్తున్నావా చెప్తా మావా అది ఫారెన్ సీస్ ఒకటి వచ్చింది అది తాగి నిద్రపోమని చెప్దాం అనుకుంటే ఈ లోపు నువ్వే నిద్రపోయాడు ఫారెన్ సీసానా జడియా జానియా నీ మొహం నీ గురించి నాకు తెలుసు మావా మూసుకుని పడుకో మా మేము నిద్రలు అరిస్తే మమ్మల్ని వెంటనే నిద్ర లే దేవుడా గీయాలైన దొరికేలా చూడు ఏంటి ఎవరు కనపట్లేదు అర్ర సినిమాలు చూసి బంగ్లా దారుణంగా ఉంది ఏంటి మనం ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది అన్నారు కానీ అంత మసగ్గా కనిపిస్తుంది ఐ కాంట్ సీ హియర్ ఏంట్ర అయితే మాలలేదు లేదు విభూతి కూడా కనిపించట్లేదు ఏంట్ర అయి ట్విస్ట్ కన్నప్ప ఇక్కడ నువ్వు కళ్ళసలు కనిపించట్లేదురా అంత బ్లర్ గా ఉంది రా పెట్టుకోకుండా పెదర పీకేవా నువ్వు ముందే చెప్పు ఉంటే కళ్ళ చోడు పెట్టుకొని పీకేవాడి నువ్వు అసలు పీకేవాడివా ఎవుడు రాయుడు విచిత్రంగా ఉన్నాడు వేసుకోలేదు వేసుకున్నాను నాన్న నీ కనిపించట్లేదు డాక్టర్ ఇదే నా ఫ్యామిలీ చూడండి ఇప్పుడు మన నలుగురు టీమ్స్ గా మారి ఆ డ్రీమ్ కి ఎన్ని వెతుకుదాం ఇంకో ముఖ్యమైన విషయం ఆ దైయాన్ని గనక చూస్తే ఎవరు భయపడకండి ధైర్యంగా ఉన్నట్టు నటించండి ఓకే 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 పదండి మీరు ఇద్దరు ఒకటి

జనరల్ గా ఉంటే వెంకటేష్ బాబులో ఉంటాను కోపం వస్తే బాలయ్య బాలయబాబులా మారిపోతాను ఏమంటున్నావురా నచ్చకపోతే నువ్వు చెప్పు నేను నవ్వితే చాలా ఉంటాను నేను సీరియస్ అయితే జాగించాలా ఉంటాను ఎక్కడ్రా ఏమి కనిపించట్లేదు రా ఎక్కడుందో చూడరా వర్కౌట్ అయింది దయ్యో పోయింది అమ్మా కాళీ మాదా ఏమైంది అంటే అది వెస్ట్రన్ పీసా నోరు మోసుకోవయ్యా వచ్చిందా ఏంటన్నా నువ్వు నిద్రపోయావా అవును ఎవరో కరెక్ట్ మాస్టర్ ఏమయ్యా ఈ ఇంట్రడక్షన్స్ అనే తర్వాత కానీ ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్దాం పదండి లేదు మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళలేకుండా వెళ్ళలేము

జరిగితే అమ్మ లేపమని చెప్పే వచ్చాను అలా అయితే ఇంకా ఎందుకురా లేపలేదు మన కాలు చేతులు ఆడిద్దాం అప్పుడే అమ్మకు అర్థమవుతుంది సరేనా మందు తాగినప్పుడు అమ్మ కొంత వినిపిస్తుంది నన్ను నిద్ర లేపుతుంది అనుకుంటా ఇప్పుడు టక్కును మామూలు చూడు మరి నేను వెళ్ళి కదా

あっ మళ్ళీ మనోడు ఎవరితోనో ఏక పీకించినట్టున్నాడు హలో ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ అంతా ఇక్కడ ఎన్ని చెయ్యాలిన్నాయి కల్లో నేను చనిపోయానమ్మా ఇంకో వచ్చి నన్ను చంపేసింది రే మనం ఇంకా కల్లోనే ఉన్నావురాండి కళ్ళలు కంటున్నాడు కల్ప్రే పోయి దయ్య వచ్చి చంపినట్టు కలగన్నా హలో ఏంటి ఆలోచిస్తేనావు దీని పేరే ఫాల్స్ ఎఫెక్ట్ అని ఏంటి ఆల్స్ అండ్స్ డాక్టర్ చెప్పే ఈ కళ్ళలో నుంచి బయటపడడానికి మనకేదైనా దారుందా ముందు ఐడియా వేస్తే ఐడియా కానీ మూతలా పెట్టుకో హే వీడేంటంటే దెయ్య పిలుస్తున్నాడు ఉండుందన్నా ఐడియా వచ్చింది చెప్పండి మీరు కూడా కళ్ళి మోచుకుని కాన్సన్ట్రేట్ చేయండి మీకు ఐడియా వస్తుంది గొప్ప ఐడియా చేయలేం కానీ దోరశం చేశాం అల్లుడు ముందా తలుపు మూసేస్తే రాకున్నా డాక్టర్ చెప్పేది ఏదైనా జరుగుతుందా అని మీరు కాన్సన్ట్రేట్ చేసి ఏదైనా ఐడియా వస్తుందేమో ఆలోచించా నేను ఈ రూమ్ ఉందా లేదో చెక్ చేస్తాను సరే సరే నువ్వు క్లోజ్ యువర్ నేను మోసినా తెరిచినా ఒకటే అంతా అవుట్ ఆఫ్ ఫోకస్ నువ్వు ముందు నోరు మైనా ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు నేనే కాదు బావమ్మా ఇక్కడ టెనెల్ ఉంది టెనెల్ అమ్మా ఇదేదో సొరంగ మార్గంలో ఉంది నేను లోపలికి వెళ్ళి ఆ డ్రీమ్ కి కోసం వెతికొస్తాను కన్నప్ప అలాగే ఎస్కేప్ వద్దరు ఎవరిం వెళ్తావా ఐడియాలు బాగిస్తావు ఇస్తావు కదా నువ్వేళ్ళు ఏంట్రా వాక్యూమ్ పెట్టినట్టుగా తలుపు తెరుచుకుంటోంది గాలికా ఏమైంది నానా ఏం లేదురా తలుపు తెరుచుకుంది నువ్వు నీకు టూ త్రీ టైమ్స్ కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు అందుకే డౌట్ వచ్చి డ్రీమ్ ఏమైంది ఆ కీ దొరికిందా లేదు అక్కడ